హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పవన. మా అందమైన ప్రేమ కథ తర్వాయి భాగంలోకి వెళ్ళే ముందు Tales By Pavana ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ వినండి. కథ అంతా విన్నాక నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోతాం. సినిమా అంతా అయిపోయిన తర్వాత పిల్లలిద్దరూ నిద్రపోయారు. ఇంటికి వస్తుండగా దారిలోనే కళ్యాణి వాళ్ళిద్దరూ ఇంటికి రాగానే చకచక వాళ్ళకి పక్కలు సిద్ధం చేసి వాళ్ళు చేసింది. నిద్రపోతుండగానే సులువుగానే బట్టలు మార్పించేసి బూట్లు తీసేసి పడుకోబెట్టేసింది. ఈ పనులన్నీ చేసేలోగా కళ్యాణి ప్రకాశం భోజనం పూర్తి అయ్యింది. వంటింట్లో పని పూర్తి చేసుకుని పడుకోబోయే ముందు మంచినీళ్ళు తీసుకొచ్చి ప్రకాశం గదిలో టేబుల్ మీద పెట్టి నిద్రపోతూ పెట్టి పోతుండగా ప్రకాశం అడిగాడు, ఎలా ఉంది సినిమా అని. బాగానే ఉంది అన్నట్టుగా తల ఊపింది. మంచినీళ్ళు ఇచ్చి వెళ్ళిపో అనేసి అన్నాడు. గ్లాసులో పోసి తీసుకొచ్చి ఇచ్చింది. నీళ్లు తాగేసి గ్లాస్ తిరిగి ఇచ్చేస్తూ కళ్యాణి అని పిలిచాడు. ఈ 4-5 రోజుల నుంచి నా ప్రవర్తన నిన్ను బాధ పెట్టిందా అని అడిగాడు. అనుకోకుండా హఠాత్తుగా వచ్చిన ఈ ప్రశ్నకి తెల్లబోయి చూసింది కళ్యాణి. కళ్యాణి కళ్ళలోకి సూటిగా చూస్తూ ఎంతో మృదువుగా అన్నాడు అతను. కళ్యాణి, నువ్వు సంతోషంగా ఉండాలి. నా దగ్గర ఉన్నంత వరకు నీకు ఎలాంటి చీకు చింత ఉండకూడదు. అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నువ్వు గ్రహించాలి అని అన్నాడు. కళ్యాణి రెప్పవాల్చకుండా అతన్నే చూస్తూ కూర్చుంది. ప్రకాశం కళ్యాణి చేపట్టుకుని మంచం మీద కూర్చోబెట్టుకుని వెనక్కి వాలి పడుకుంటూ, తలనొప్పిగా ఉంది, కొంచెం పెడతావా అని అడిగాడు. నిటారుగా బిగపట్టుకుని ఉన్నట్టుగా కూర్చున్న కళ్యాణి మాట్లాడకుండా ఇంకా అలాగే చూస్తోంది. ప్రకాశం నవ్వుతూ అన్నాడు, ఇష్టం లేకపోతే వద్దులే అని. కళ్యాణి లేచి అతనికి తల దగ్గరగా కూర్చుని నుదుటి మీద చేయి వేసింది. నిజంగానే అతనికి నుదురు వేడిగా చెమట పట్టినట్టుగా ఉంది. కళ్యాణి అలా తల పడుతూ ఉండగా ప్రకాశం మెల్లిగా చేయి చాపి టేబుల్ లైట్ తీసేశాడు. అతని చేతులు కళ్యాణి చుట్టూ భుజాల చుట్టూ పడి దగ్గరికి లాక్కున్నాయి. మర్నాడు ఉదయం కళ్యాణి ఊహించినట్లుగా భయపడినట్టుగా కానీ ఏమీ లేదు, మామూలుగానే ఉంది. ప్రకాశంలో ఎటువంటి మార్పు లేదు. ఉదయం లేగానే కాఫీ తాగుతూ పేపర్ చూసుకుంటూ పిల్లలిద్దరినీ దగ్గరగా కూర్చోబెట్టుకుని రాత్రి సినిమా కబుర్లు అడిగాడు. వెళ్లే ముందు కళ్యాణి దగ్గరికి వచ్చి, మధ్యాహ్నం వీలైతే భోజనానికి వస్తాను, లేకపోతే రాను, నువ్వు తినేసే నా కోసం చూడకు అని చెప్పేసి వెళ్ళాడు. మధ్యాహ్నం నిజంగానే ఇంటికి రాలేదు. సాయంత్రం మటుకు తొందరగా ఇంటికి వచ్చేసాడు. పిల్లలకి ఆటలు నేర్పాడు. కావ్య స్కూల్లో నేర్పిన పాఠాలు కనుక్కున్నాడు. ఆ రోజు తను కూడా తొందరగా నిద్రపోయాడు పిల్లలతో పాటుగా. గది తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. గదిలో టేబుల్ లైట్ వెలుగుతూనే ఉంది. ప్రకాశం చదువుతున్న పుస్తకం చేతిలో అలాగే ఉంది. ఒక పక్కకు తిరిగి దిండు ముందేసుకున్నట్లుగా పడుకుని ఉన్న అతను గాఢ నిద్రలో ఉన్నాడు. కళ్యాణి మెల్లిగా లోపలికి వచ్చి అతని చేతిలో పుస్తకం తీసేసింది. టేబుల్ లైట్ ఆర్పి తలుపుల దగ్గరగా వేసి వచ్చి పిల్లల పక్కన పడుకుంటూ ఉంటే ఆమెకి గుండెల మీద నుంచి కొండంత బరువు దింపుకున్నట్టుగా తేలిగ్గా అనిపించింది. చాలు ఈ మాత్రం ఈ జన్మకి నాకు అనుకుంది పదే పదే. మీనాక్షమ్మ తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చింది. ఆవిడ వచ్చిన తర్వాత ఇంట్లో కనిపిస్తున్న చిన్న చిన్న మార్పులు గమనించేసింది. ప్రకాశం ఇదివరకులా కాకుండా ఇప్పుడు భార్యని కళ్యాణి అని పిలుస్తున్నాడు. ఇంటి విషయాలు ఏమైనా ఉంటే సలహా సంప్రదింపులు చేస్తున్నాడు. తండ్రి ఏం నచ్చ చెప్పాడో ఏమో కానీ పాప ఇప్పుడు కళ్యాణిని ఇదివరకు అంత ద్వేషించట్లేదు. కళ్యాణి కూడా ప్రకాశం మనసు తెలుసుకున్న దానిలాగా అతనికి అనుసరణలో మెలుగుతూ ఎంతో వివేకంగా ప్రవర్తిస్తోంది. ఇదంతా చూసిన తర్వాత మీనాక్షమ్మకి ఇన్నాళ్ళకి ఒక విధమైనటువంటి నిశ్చింత కలగసాగింది. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతోంది. ఇంట్లో అందరి ముఖాలు సంతోషాలు అనిపిస్తున్నట్టుగా ప్రసన్నంగా ఉన్నాయి. ప్రకాశం ఎంతో తీరుబడి లేకపోయినా మధ్య మధ్యలో అలాగే వీలు చూసుకుని తల్లిని, భార్యని, పిల్లల్ని అక్కడికి ఇక్కడికి తీసుకువెళ్తూనే ఉన్నాడు. ఓ రోజు, తల్లి నువ్వు కట్టిస్తున్న హోటల్ ఏదో చాలా బాగుందని అందరూ అంటున్నారా, ఒకసారి మమ్మల్ని కూడా తీసుకెళ్ళకూడదు అని అడిగింది. అలాగే అమ్మా, కొంచెం పని ఉంది, అది పూర్తి కాగానే తీసుకువెళ్తాను అన్నాడు ప్రకాశం. హోటల్ కట్టించడంలో అతను రాత్రింబవళ్ళు ఎంత కృషి చేశాడో, ఎంత కష్టపడ్డాడో భగవంతుడికే తెలుసు. తన సమర్థతకి, నైపుణ్యానికి ఇది చక్కటి నిదర్శనం. కేవలం పలుకుబడితో, డాబు దర్పంతో కొట్టుకుపోతున్న ఈ రోజుల్లో తనలాంటి సామాన్యుడి ప్రావీణ్యాన్ని గుర్తించి అవకాశం ఇవ్వడం అనేది వాళ్ళ ఉదారత్వమే అయినా తన అదృష్టం అని కూడా చెప్పక తప్పదు. ఈ హోటల్ని చూసిన మరో ఒకరిద్దరిలో ఒకరు సినిమా హాల్ కట్టిపెట్టమని, మరొకరు ఉండడానికి అందంగా ఉండే భవనానికి ప్లాన్ గీసి ఇవ్వమని అడుగుతున్నారు. అప్సరా హోటల్ పూర్తయితే తప్ప మరో పని చేయనని ఖచ్చితంగా చెప్పేశాడు ప్రకాశం. పని వాళ్ళ మీద వాళ్ళ మీద వదిలిపెట్టడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. సాధ్యమైనంత చౌకలో వీలైనంత గట్టిగా కట్టించి పెట్టాలని అతని ప్రయత్నం. ఆ ప్రయత్నం పనిభారం వేరే వాళ్ళ మీద వేస్తే వదిలేయకూడదు అనేసి సాధ్యం కాదని అతనికి తెలుసు. బయట అతను ఎంత కష్టపడినా ఇంటి దగ్గర అతనికి అన్ని విధాలా విశ్రాంతి దొరకడంతో ఆ అలసట అలసటగా అనిపించటం లేదు. రాత్రుళ్ళు అతను ఎంత పొద్దుపోయి వచ్చినా సరే స్నానానికి గోరువెచ్చటి నీళ్లు సిద్ధంగా ఉంటాయి. భోజనం వేడివేడిగా ఉంటుంది. స్నానం చేసి భోజనం కానించుకుని మల్లెపూల తెల్లగా పరిచి ఉన్న పక్క మీద వాలిపోగానే అతని కళ్ళు నిద్రాభారంతో మూసుకుపోతాయి. రాత్రంతా పట్టిన చిక్కటి నిద్ర వల్ల ఉదయం లేచేసరికి అలసటంతా మాయమై హుషారుగా ఉంటుంది. ఆ రోజు చేయబోయే పనికి కావలసిన శక్తి అంతా లభిస్తోంది. తన విశ్రాంతికి నిశ్చింతకి మూల కారణం కళ్యాణి అని అతనికి ఇష్టం లేకపోయినా ఒప్పుకోక తప్పటం లేదు. సీతని తను సరిగ్గా ఎలా ఊహించుకున్నాడో ఆ రూపంలో కళ్యాణి కనిపిస్తుంది. సీతే బతికి ఉంటే, సీతే తనకి ఇలాంటి శక్తిని ప్రసాదిస్తే ఓహ్ ఎంత బాగుండేది ఈ జీవితం, ఇంకా ఎంత అద్భుతంగా ఉండేదో. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నా సీత జ్ఞాపకం మూల కలుక్కుమంటూనే ఉంటుంది. అన్ని రోజులు ఒకే రీతిగా ఎలాంటి ఎగుడు దిగుడు లేకుండా సవ్యంగా సాఫీగా గడిచిపోతే అది జీవితం కానే కాదేమో.
ఏనాడు ఒంట్లో నల్లతంటే తెలియని కళ్యాణి 4-5 రోజుల నుంచి బద్ధకంగా ఎలాగో ఉండడం, మొహం వాడిపోయి ఉండడం, అన్నం సరిగా తినకపోవడం, కాఫీ కూడా తాగకుండా వదిలేయడం మీనాక్షమ్మ గమనిస్తూనే ఉంది. ఏమిటే కళ్యాణి అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా, కాకగాని తగిలిందా ఏమిటి అని అడిగింది. బియ్యం ఏరుతూ కూర్చున్న కళ్యాణి ఏం లేదన్నట్టుగా తలూపింది. వాడిపోయి ఎలాగో ఉన్న కోడలి వైపు ఆవిడ అనుమానంగా చూసింది. ఆ సాయంత్రం కళ్యాణిని వెంటబెట్టుకుని వీధి చివరనే ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి పరీక్ష చేయించింది. ఆవిడ అనుమానమే నిజమైంది. కళ్యాణికి నెల తప్పింది. మీకు మనవడు పుడుతున్నాడు లేండి, లేడీ డాక్టర్ బాగా ఎరుగున్నదవడం వల్ల మీనాక్షమ్మని చూస్తూ అనింది. కానీ డాక్టర్ ఆశించినట్టుగా మీనాక్షమ్మ నవ్వలేదు. ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చేశారు. నువ్వు తల్లి కాబోతున్నావు అన్న లేడీ డాక్టర్ మాట కోటి తీయటి వలపులను రేకెత్తిస్తూ, తలపులను రేకెత్తిస్తూ, అమృతవానల్ని కురిపిస్తూ కళ్యాణి చెవిలో మాటి మాటికి గుసగుసలాడుతున్నట్టుగా ఉంది. తల్లి ఆ మాటే ఎలాగో ఉంది. ఈ సృష్టిలో అంతటికీ ఎంత మధురమైనది మాతృత్వం, అందులో తనలాంటి నిర్భాగ్యురాలికి. కళ్యాణికి హఠాత్తుగా అనుమానం వేసింది. తనకి పుట్టబోయే ఆ బిడ్డకు మాటలు వస్తాయా? ఆమె గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. మళ్ళీ మరు క్షణంలో రెట్టింపు వేగంతో కొట్టుకోసాగింది. వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఆ బిడ్డ అచ్చు ముమ్మూర్తుల ప్రకాశం సంతానంలానే ఉండాలి. తన పోలికలు వద్దే వద్దు, ఇవ్వద్దని భగవంతుని ప్రార్థిస్తుంది. ప్రకాశం ఏమంటాడు? కళ్యాణి బొగ్గులు ఎరుపెక్కాయి. పిన్ని అన్నం పెట్టవా? ఎప్పుడు వచ్చాడో చింటూ కొంగు పట్టుకుని లాగుతూ మారంగా అడిగాడు. తిరిగి చూసిందామె. క్షణంసేపు చింటూ మరో పోలికలతో అమ్మా అన్నం పెట్టవా అని అడుగుతున్నట్టుగానే అనిపించింది. చటుక్కుని వంగి వాడిని ఎత్తుకుని అక్కున చేర్చుకుని గాఢంగా ఆ బుగ్గ ఈ బుగ్గ ముద్దు పెట్టుకుంది. వాడు కిలకిలా నవ్వాడు. వాడు ఆ నవ్వు అలలుగా మారి ఆమె హృదయంలో గూడు కట్టుకున్న కలలన్నింటినీ పూల తెప్పగా తేలిపోయేలా చేసింది. స్వప్న జగత్తులో తేలిపోతున్న ఆమె అత్తగారు వచ్చినప్పటి నుండి ముందు గదిలో మాటామంతి లేకుండా మ్రాన్పడిపోయి కూర్చోవడం గమనించుకోలేదు. ఆ రాత్రి పడుకోబోయే ముందు తల్లి నోటి నుంచి తల్లి కాబోతోంది కళ్యాణి అన్న విషయం విన్న ప్రకాశం మొహం మాడిపోయింది. అతని ముఖంలో గబగబా రంగులు మారాయి. నిలువెల్లా పాలిపోయినట్టు అయ్యాడు అతను. కొడుకు చెవిన ఈ వార్త వేయడంతో తన బాధ్యత తీరిపోయినట్టుగా మీనాక్షమ్మ వెళ్ళిపోయింది. ప్రకాశం నిద్ర ఎగిరిపోయింది. మంచం మీద పడుకున్నాడన్న మాటే గాని కంటికి కునుకే రాలేదు. కళ్యాణి తల్లి కాబోతోంది. అందులో విచిత్రం ఏం లేదు. కానీ అందులో తన పొరపాటు చాలా ఉంది. తనలా బలహీనతకు దాసుడు కాకపోయినట్టు ఉంటే ఈ సమస్య తలెత్తేది కాదు. ఇప్పుడంటే పిల్ల జల్ల లేరు కాబట్టి ఆమె పాపని బాబుని బాగా చూసుకుంటుంది. రేపు తనకి ఏదైనా సంతానం అంటూ కలిగితే అదొకటైనా సమస్య, ఇంకెన్ని సంసార భారం పెరుగుతుంది, మరో మనిషి యొక్క భవిష్యత్తు చూడాల్సిన బరువు తన మీద పడుతుంది. సాధ్యమైనంత ఎక్కువ సంపాదించాలి, వీలైనంత పొదుపు చేసి కూడబెట్టి సీత పేరు మీద ఏదైనా ఒక మంచి కార్యం చేయాలని అతని జీవితాశయం. ఫ్రెండ్స్, కథ అంతా విన్నారు కదా. విన్నాక నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening guys. Bye.